కేసీ కాలువ ఆయకట్టు రైతుల జీవనాడి రక్షణ కవచమైన సుంకేసుల బ్యారేజ్ గేట్ల మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. గురువారము జల వనరుల శాఖ S E Balachandra Reddy, K C canal D E Prasadarao పర్యవేక్షణలో మరమ్మతులకు పనులకు శ్రీకారం చుట్టారు. తొలి రోజు రెండు గేట్ల మరమ్మతులకు పూర్తి చేశారు. లీకేజీలు లేకుండా శిథిలమైన రబ్బర్ సీల్స్ తొలగించి వాటి స్థానంలో కొత్త రబ్బర్ సీల్స్ ఏర్పాటు చేస్తున్నారు. జలాశయంలో పుష్కలంగా నిల్వ ఉన్న గేట్ల మరమ్మతులకు టెక్నికల్ సిబ్బంది ప్రాణాలకు తెగించి పనులు చేస్తున్నారు. కర్నూలు మండలం సుంకేసుల సమీపంలో తుంగభద్ర నదిపై నిర్మించిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి సుంకేసుల బ్యారేజ్ రాయలసీమ జిల్లాలలో అతి ప్రాచీనమైనది. తుంగభద్ర, పెన్న నదులను అనుసంధానం చేస్తూ నావిగేషన్, జల రవాణా లక్ష్యంగా పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పనులు చేపట్టి పద్దెనిమిది వందల అరవై మూడు పద్దెనిమిది డెబ్బై మధ్య నిర్మాణాలు పూర్తి చేశారు. నూట అరవై ఐదు ఏళ్ల చరిత్ర కలిగిన కేసీ కాలువను ప్రపంచ వారసత్వ నీటిపారుదల కట్టడం, వరల్డ్ హెరిటేజ్ ఇరిగేషన్ స్ట్రక్చర్గా అంతర్జాతీయ గుర్తింపు లభించింది. పదహైదేళ్లుగా పైగా శిథిలమైన రబ్బర్ సీల్స్ మరమ్మతులు చేయకపోవడం వల్ల గేట్ల వల్ల నుంచి పదహైదు ఏళ్లకు పైగా శిథిలమైన రబ్బర్ సీల్స్ మరమ్మతులు చేయకపోవడం వల్ల గేట్ల నుంచి వచ్చే లీకేజీలతో తుంగభద్ర జలాలు వృధాగా దిగువకు వెళ్తున్నాయి. రెండు వేల తొమ్మిది నాటి వరదలకు డ్యాం మట్టి ఆనకట్ట కొట్టుకుపోయింది. జలాశయం సహా కేసీ కాలువ ఛిద్రమైంది. అప్పటి నుంచి తాత్కాలికమైన మరమ్మతులతో నెట్టుకొస్తున్నారు తప్ప శాశ్వత మరమ్మతులపై దృష్టి సారించలేదు. ప్రాజెక్టుకు ముప్పై రేడియల్ గేట్లు ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిది వరదలకు మొత్తం గేట్లు దెబ్బతింటే పద్నాలుగు గేట్లు మాత్రం మరమ్మతులు చేశారు. పదహైదు గేట్లు మరమ్మతులకు నోచుకోలేదు. రబ్బర్ సీల్స్ శిథిలం అవడంతో గేట్లన్నీ మూసివేసిన గేట్ల రబ్బర్ సీల్స్ సందుల మధ్య నుంచి వంద నుంచి నూట యాభై క్యూసెక్కుల నీరు దిగువకు వదిలేయాల్సి వస్తుంది. ప్రస్తుతం జలాశయంలో zero point nine nine five టీఎంసీల నీటి నిల్వ ఉంది. లీకేజీల వల్ల రోజుకు వంద క్యూసెక్కులకు పైగా వృధా అవుతుండటంతో వేసవిలో కర్నూలు నగరం తాగునీటి సరఫరాపై తీవ్ర ప్రభావం చూపుతుంది. నగరానికి పొంచి ఉన్న తాగునీటి ముప్పుపై ఎట్టకేలకు మంత్రి టీజీ భరత్, జిల్లా యంత్రాంగం స్పందించారు. గేట్ల మరమ్మతులు చేపట్టారు. వారం పది రోజుల్లోగా మరమ్మతులు పూర్తి చేసి వేసవిలో తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని ఇంజనీర్లు తెలిపారు.